మీ శరీరాన్ని చేతులు వాడకుండా చంపలేమని మీరు అనుకుంటున్నారా? కానీ మీ మెదడే మీ శరీరానికి శత్రువుగా మారితే ఏం జరుగుతుంది? ఇది ఒక భయానక నిజం. మన మెదడు మన శరీరాన్ని ఎలా చంపుతుందో తెలుసుకుందాం ఈరోజు. అమెరికాలో ఓ వ్యక్తికి Fake క్యాన్సర్ డయాగ్నోసిస్ ఇచ్చారు. అతను తీవ్రంగా బాధపడ్డాడు. ఆరు నెలల్లోనే చనిపోయాడు. కానీ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే అతనికి అసలు క్యాన్సరే లేదు. ఇదెలా సాధ్యం? ప్లేసిబో ఎఫెక్ట్ గురించి మీరు వినే ఉంటారు. మనం నమ్మితే మందులు లేకుండా శరీరం దానికి రెస్పాండ్ అవుతుంది. కానీ దీనికి భయంకరమైన ఒక జంట ఉంది, అదే నోసిబో ఎఫెక్ట్. ఈ నోసిబో ఎఫెక్ట్ అంటే ఏంటంటే మీరు నమ్మే నెగిటివ్ భావన మీ శరీరాన్ని నెమ్మదిగా చంపేస్తుంది. తమ ఆరోగ్యం పట్ల భయంగా ఉన్నవాళ్ళు, న్యూస్ మరియు సోషల్ మీడియాలో ఎక్కువగా నెగిటివ్ చూస్తూ ఉండేవాళ్ళు, ఫ్యూచర్ మీద ఎక్కువ నిరాశ నిస్పృహలతో బాధపడే వాళ్ళు ఈ నోసిబో ఎఫెక్ట్ ఎక్కువగా బాధపడే అవకాశాలు ఉన్నాయి. హార్వర్డ్ మెడికల్ స్కూల్లో జరిపిన ఒక స్టడీ ద్వారా నెగిటివ్ థింకింగ్ వల్ల sixty percentage of health damage అవుతుందని నిర్ధారించబడింది. మెదడు నుండి కార్టిసోల్, అడ్రినలిన్ వంటి హార్మోన్లు విడుదలవుతాయి. ఇవి ఎక్కువైతే ఇమ్యూన్ సిస్టమ్ డౌన్ అవుతుంది. దీనివల్ల హార్ట్ ఫెయిల్యూర్, లివర్ డ్యామేజ్ వంటివి కూడా రావచ్చు. అంటే మీరు నమ్మిన నెగిటివ్ భావనలు నెమ్మదిగా మీ ఆర్గాన్ ఫెయిల్యూర్ కూడా దారితీస్తాయని నిరూపితమవుతోంది. మెదడుని కల్మషం చేయడం అంటే మన శరీరాన్ని నశింపచేయడమే అని గుర్తుంచుకోండి. మిమ్మల్ని మీరు రక్షించుకోవాలంటే ఏం చేయాలి? మీ జీవితంలో ఎంత స్ట్రాంగ్ అనుకున్నా మీ నమ్మకాలు మీపైనే ప్రభావం చూపిస్తాయి. దీనికి కౌంటర్గా ఏం చేయాలంటే మీరు ప్రతిరోజు మనీ రిలేటెడ్గా డిస్కషన్స్ చేస్తూ ఉండాలి. మీ మనస్సుకు ఆనందింపజేసే మ్యూజిక్ లేదా ప్రశాంతమైన వాతావరణంలో ఎక్కువగా గడుపుతూ ఉండాలి. భయంకరమైన T V shows, news, social media వంటి వాటి నుండి కొంత గ్యాప్ తీసుకుని మైండ్ రిలాక్సేషన్కి పనికొచ్చే వాటిని ఎక్కువగా చూస్తూ ఉండాలి. మన శరీరం పైన హత్యలు బయట నుంచి రావు, మన మనస్సు నుండే మొదలవుతాయి. మీరు నమ్మే భావనలు, మీరు చూసే విషయాలు, మీరు వినే మాటలు, ఇవే మీ ఆయుష్కు ఆదేశాలు. మీ ఆలోచనలు కామెంట్లో తెలియజేయండి. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే Telugu Facts Pulse ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. That's it today for guys. Jai Hind.